Hi friends, welcome to my YouTube channel Krishna Farmer. ఇప్పుడు ఈరోజు మన ఆవులు ఎలా ఉన్నాయో చూపిస్తాను నేను. మాకు ఆవులు రెండు. మన ఆవుల దగ్గరికి మనం గడ్డది తీసుకొచ్చాం. ఆ గడ్డది పట్టుకుని వెళ్ళాలి. కానీ ఏంటంటే మీకు ఆవులు చూపించాలి కాబట్టి నేను ఇప్పుడు వెళ్ళి చూపించి మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత గడ్డి పట్టుకెళ్తాను. మనం ఆవుల దగ్గరికి వెళ్ళే ముందు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి ప్లీజ్. Thank you. మనం ఇప్పుడు ఎలా వెళ్ళాలి ఆవుల దగ్గరికి, ఎందుకంటే ఇటు వేసి అటు వేసి బాడ ఉంది కాబట్టి మనం ఎలా నడుచుకుంటా గుట్టంపడా నడుచుకుంటా వెళ్ళాలి. ఇదంతా నీరు వచ్చేసింది మనకి గోదావరి టైంలో. ఇదంతా నీరే. మనం నీటిలోంచి కూడా వెళ్ళాం ఆవుల దగ్గరికి. ఇది ఇంచుమించు ఇక్కడ నీరు మోకాళ్ళ లోతు పైన వస్తుంది నీరు. గోదావరి వచ్చినప్పుడు ఇదంతా మునిగిపోద్ది. ఇదంతా మునిగిపోద్ది నీరు వస్తేనే. ఇంకా నీరు ఉంది చూడండి, ఇంకా కొంచెం కొంచెం నీరు ఉంది. ఇది మా సుధాకర్ తాతయ్య గారి గేదెలు అండి. గేదెలు మూడు గేదెలు, ఒక దూడ. ఇవి రెండు శివిడియే, ఇంకానే పాలు ఏమవట్లేదు. ఇది వాళ్ళ పాక. మన ఆవులు అక్కడ ఉన్నాయి. మనం ఆవుల దగ్గరికి వెళ్తున్నాం. చాలా బాడిగా బాడిగా ఉంటుంది. గోదావరి వచ్చినప్పుడు మనకి మా అలాంటి వాళ్ళకి చాలా ఇబ్బందులు అండి. మేము తిరగడానికి వెళ్ళడానికి అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇదిగోండి, ఇది మా దేశవాళీ ఆవు అండి. ఇది చాలా మంచిదండి. అసలు తనడం కానీ ఏం కానీ ఏముండదు, పొడడం కానీ ఏముండదు, చాలా మంచిది దేశవాళీ ఆవు ఇది. దీని దూడ వచ్చేసి ఇదిగోండి, ఇది దీని దూడ గిత్త అండి. ఇది దూడ. ఇది ఇంకో ఆవుదండి. ఇది గిత్త, ఇది కూడా గిత్తే. ఈ రెండు దూడలు గిత్తలండి.
ఇంకో ఆవు గురించి చెప్తాను. అంటే 3 ఆవులు ఉండాలండి, 2 ఉన్నాయి, ఇంకోటి ఇంటి దగ్గర ఉంది. ఇది కంత్రి టైప్ అండి ఆవు. అంటే దీన్ని మనం పాలు తీసినప్పుడు అది తన్నేస్తూ ఉంటుంది. ఇది దీని గురించి ఇది తంతే మన కైలాసం కూడా వెళ్ళిపోతాం మనం, అంత గట్టిగా తంతుంది ఇది. ఇంకో చూడండి, ఇది గడ్డి ఎలా తొక్కేస్తుందో తినకుండా, గడ్డి ఎక్కువైపోయి తొక్కేసి తినట్లేదు ఇది. ఇంకోండి ఇవన్నీ మా తోటలండి. ఇదంతా నీరు వచ్చేస్తుందండి, ఇదంతా నీరే, వాటర్ వచ్చే ఇంచుమించు నడుము లోతు వరకు వాటర్ వస్తుంది. మీకు ఇంకా చూపిస్తాను ఆగండి. మనకి జారిపోతుంది కూడా అండి ఇది సరిగ్గా నడకపోతే. ఇదిగోండి ఇదంతా కొంచెం కొంచెం వాటర్ కనిపిస్తుంది చూడండి ఒకసారి. ఇదిగో ఇంకా వాటర్ పోలేదండి, ఇంకా అలా అంటి తోటల్లోకి అది వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. ఇవేమో బత్తాయి చెట్లు అండి, ఇవి బత్తాయి చెట్లు, ఇవి బత్తాకాయలు కాస్తాయి. ఇవేమో జామ చెట్లు, జామకాయలు ఇవి కాస్తాయి. ఈ రెండు గిత్తలు చాలా బాగుంటాయండి, చాలా మంచివి కూడా. అసలు ఏమనం కొన్ని కొన్ని అయితే పొడుస్తాయి, ఇవి అయితే పొడవు. ఇది అసలు పొడదండి, ఇది కూడా చాలా మంచిది. ఇంకోండి ఇది ఉందంటే దీన్ని పాలు తీసినప్పుడు మనం కళ్ళుకి గంతలు పెట్టి తీయాలండి పాలు. ఇది ఎందుకు కళ్ళు గంతలు కడుతున్నా అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి నేను, ఎందుకు కళ్ళు గంటలు కడుతున్నాం ఏంటి అని. ఓకే ఫ్రెండ్స్, ఇవే మా ఆవులు.